ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బ్రహ్మం గారు కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి అతను స్పష్టంగా వివరించారు. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం కూడా ఆయన మనకు వివరంగా చెప్పగలిగారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది, ఏ ఏ వ్యక్తులు రాజకీయ వర్గానికి చెందిన వారై ఉంటారు అనేటటువంటి వాటిని కూడా ఆయన చెబుతూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పిన ప్రకారంగా కుంభరాశి వారికి జరగబోయేటటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని. ఇది వాయుతత్వపు రాశి, అలాగే స్థిరాస్తి అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండుటి ముఖం కలిగి ఉంటారు. అదేవిధంగా సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయటి వారికి కనబడతారు. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వపు లక్షణాలను కూడా వీరికి అధికంగా కనిపిస్తుంటాయి. కుంభరాశికి చెందిన వారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వారికి ఏ లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చేటటువంటి సామర్థ్యం వీరికి ఉంటుంది. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది.
ఈ కుంభరాశి వారి యొక్క అందం విషయానికి వస్తే కనుక కుంభరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావ్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అందమైనటువంటి రూపం, జుట్టు బ్రౌన్ కలర్లో ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రులు అనిపించేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావ విషయానికి వస్తే ఎంతో తెలివిగా, అదేవిధంగా మంచి మెమరీ పవర్ని కలిగి ఉంటారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటటువంటి నేర్పుని కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు చాలా చక్కటి కాన్ఫిడెన్స్ అనేది కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు దయ, మానవత స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. వీరికి ఓర్పు, స్థిరమైన అభిప్రాయంతో ఎప్పుడూ ఆనందంగా ఉంటారు జరుగుతుంది. ఇక పరిశోధనా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుగొనేటటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చాలా వీరికి ఎక్కువగా స్నేహితులు ఉండడం వలన, అదేవిధంగా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఏకాంతతను కోరుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు సాధారణంగా ఎక్కువ మంది వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛని కోరుకుంటారు. సీరియస్గా ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు శాంతంగా, సౌమ్యంగా, అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. వీరికి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా ఉంటారు. అదేవిధంగా వీరు కొంతమందితో మాత్రమే వీరు స్నేహం చేస్తారు. కఠినమైన ఆ శ్రమ అంటే ఎక్కువగా శ్రమ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కార్యనిర్వహణ కూడా చాలా సామరస్యంగా కూడా చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వారికి బోధించడం కన్నా వారికి ఎక్కువగా అంటే చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు ధనవంతులు అవ్వడం ఖాయం. నిజాయితీకి కట్టుబడి వారి పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడూ చాలా అలసటగా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు, ఆసక్తిని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడంలో స్పెషల్ క్యారెక్టర్ క్లారిటీని అని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి వారిపైన నమ్మకం అనేది ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో సమానత్వాన్ని కలిగి ఉండటం జరుగుతుంది. ఈ విధంగా వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరు సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటారు. సంఘ సంస్కర్తలుగా వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అదే మార్గంలో వెళ్ళటానికి ఇష్టపడతారు. ఎక్కువగా వీరు ఊహించుకొని చేస్తుంటారు. అలాగే విశాలమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు ఊహలకు అందని విధంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నా కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రపడటం కూడా వీరికి దగ్గరగా ఉండదు. చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పని కూడా అనుక్షణం క్షమించడం వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయటంలో వీరు సిద్ధహస్తులుగా ఉంటారు. ఈ కుంభరాశి వారిపై సొంతమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు ప్రవర్తన వేరే టీవీ మేధో శక్తిని ఇవ్వడం కూడా వీరిని ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా ఉంచుతుంది. అలాగే వీలైనంత వరకు వీరికి ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతుంది. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డ్ లాంటి ఆటలు ఆసక్తిగా ఆడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటివారు ఏదైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారు. విన్న తర్వాతే వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి వృత్తి గురించి జ్యోతిష్యులు చెప్పేది ఏంటంటే, డాక్టర్లుగా, డిటెక్టివ్గా వీరు పనిచేయడం జరుగుతుంది. అలాగే మానవ వైద్యులు, పరిశోధనా శాస్త్రంలో, అదేవిధంగా medical, business, legal advertiser, financial advertiser, lecturer, అలాగే social workers, civil contract, mechanical engineers, iron business వాటిలో కూడా ఎక్కువగా ఉంటారు. ప్రేమ మరియు వివాహ విషయంలో వీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతుంటారు. స్థిరమైన అందమైన భార్యలను ఎక్కువగా కోరుకుంటారు. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని కోరుకుంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారే అసంతృప్తితో ఉండటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని బలపరుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు.
అదేవిధంగా ఈ కుంభరాశి వారి ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే అదృష్టవంతులు విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుకుంటారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించిన తర్వాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించిన డబ్బు వరకు అవసరాలకు ఉపయోగపడితే చాలనుకునే, అలాగే అత్యాశకు కలిగి ఉండటం, అప్పులు చేయడం, అస్సలు అసాధారణమైనటువంటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే క్షమించడం వల్ల చాలా అలసిపోతారు. దానికి కారణంగా గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు, లేదంటే కీళ్లకు సంబంధించినటువంటి జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటి వాటికి గురవుతూ ఉంటారు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి మరియు జబ్బులకు గురవుతారు. కాబట్టి వీరికి చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా సరే వెంటనే డాక్టర్ను సంప్రదించడం అవసరం. ఈ కుంభరాశి వారు జాగ్రత్త పడాల్సిన విషయం ఏమిటంటే బద్ధకాన్ని తగ్గించుకోవాలి, క్రమం తప్పకుండా ఉండటాన్ని తగ్గించుకోవాలి, అలాగే అభిప్రాయాలు, వారి మాట గుణాన్ని పెంపొందించుకోవాలి. ఈ కుంభరాశి వారికి ఏదైనా చేయగలం అనేటటువంటి భావనను వీళ్ళలో మనకి క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తుందన్నమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తుంటారు. ఇతరులకు సహాయపడే గుణం వలన వీరు అంటే అందరూ వీరిని ఇష్టపడతారు. ఈ కుంభరాశి వారికి కలిసొచ్చే రోజులు ఏంటి అంటే సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసొచ్చే కలర్స్ ఏంటంటే yellow, white, red, blue colours కలిసి వస్తాయి. లక్కీ నెంబర్ చూసుకుంటే 3, 5, 6. అలాగే ఈ కుంభరాశి వారికి నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటంటే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉండడం, శాంతి లేకపోవడం, ఎక్కువ టెన్షన్స్కు గురవుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతుండడం, అదేవిధంగా అందరూ మనకి శత్రువులుగా మారడం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అయిపోతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, మీకు 100 రూపాయలు రావాల్సిన చోట 10 రూపాయలు మాత్రమే మీ చేతికి రావడం, లేక మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివి అన్నీ కూడా నరఘోషకి మూల కారణాలని చెప్పుకోవచ్చు. ఈ నరఘోష దాదాపుగా ఈ కుంభరాశి వారికి అందరికీ ఉంటుంది. ఈ నరఘోషతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఫోటోలు ఎల్లప్పుడూ జేబులో పెట్టుకోవాలి, లేదా మెడలో ఆంజనేయ స్వామి వారి యొక్క లాకెట్ వేసుకోవాలి. అదేవిధంగా నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగా సింధూరంను కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అలా ఆడవారైతే ఎడమ కాలికి నలుపు దారం కట్టుకోవాలి. అదేవిధంగా మగవారైతే కనుక ఎరుపు రంగు దారాన్ని మొలతాడుకు నడుముకు ధరించాలి. అదేవిధంగా చిన్న పిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమ కాలుకు కట్టి బొట్టు పెడుతూ ఉండాలి. మగవారికి అయితే కుడివైపు కాలికి కాటుక బొట్టు పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు ముఖానికి పెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం వలన మీకు ఉన్నటువంటి నరఘోష మొత్తం తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనం బయట కిరాణా షాపుల్లో స్ఫటిక ఒకటి దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు బట్టలో కొంచెం పసుపు కుంకుమ వేసి నవధాన్యాలు వేసి దాన్ని మూట కట్టి మీ ఇంటి యొక్క గుమ్మానికి వేలాడదీయడం వలన నరఘోష అనేది తగ్గుతుంది. ఈ కుంభరాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వలన మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ కుంభరాశి వారి మనసులో భావనలో భగవంతునికి చేరుతాయి. ఈ దీపం మనకు శాంతిని మెరిసే కాంతి దృష్టులను దూరం చేస్తుంది. అలాగే తులసి చెట్టు ముందు కూడా దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపం. ఈ గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అనేవి మీరు పొందుకుంటారు. సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. అదేవిధంగా బ్రహ్మం గారు కాలజ్ఞానం ప్రకారం ఈ కుంభరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.